సార్ తమరు మాట్లాడగలరండి.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మరి నిన్న జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలను ఈరోజు చూసి మరి వైసీపీ నాయకులు మరి ఏదో వాపు చూసి బలం అనుకునేటువంటి విధంగా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి స్థితి. మరి ఇంతకు ముందే చూడడం జరిగింది, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎవరైతే ఈ రాష్ట్రంలో దొంగ ఓట్ల శాఖ మంత్రిగా పేరు పొందినటువంటి పెద్దిరెడ్డి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అభినందిస్తూ ఇందాక నేను ఆ మీడియాలో చూడడం జరిగింది. ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ పెద్దిరెడ్డి గారికి ఆ దొంగ ఓట్ల శాఖ మంత్రి అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శాఖను రాబోయేటువంటి మంత్రివర్గ విస్తరణలో కేటాయించి దానికి ఆ మంత్రిగా, ఎందుకంటే ఆయన గనుల శాఖ మంత్రిగా పనిచేయడు, ఆయన దొంగ ఓట్ల శాఖ మంత్రిగా అవుతే బ్రహ్మాండంగా పనిచేస్తాడు అనేటువంటి అభిప్రాయం ఈవేళ ప్రజలందరిలోనే ఉంది. అటువంటి దొంగ ఓట్ల శాఖ మంత్రిని ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు అభినందిస్తూ మరి ఏదైతే ఈ మున్సిపల్ ఎన్నికల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి నేను అడుగుతూ ఉన్నా ఈ యొక్క ముఖ్యమంత్రిని, ఈ యొక్క ఏదైతే ఈ దొంగ ఓట్ల శాఖ మంత్రి ఈ పెద్దిరెడ్డి గారిని నేను అడుగుతూ ఉన్నా, నిజంగా మీకు ఈ 2.5 సంవత్సరాల మీ సంక్షేమం మీద మీకు నమ్మకం ఉంటే, ఈ 2.5 సంవత్సరాల్లో మీ నవరత్నాల మీద మీకు నమ్మకం ఉంటే, ఈ 2.5 సంవత్సరాల మీ అభివృద్ధి మీద మీకు నమ్మకం ఉంటే, ఎందుకు మున్సిపల్ ఎన్నికలను ప్రజాస్వామ్యబద్ధంగా ఎందుకు మీరు నిర్వహించలేకపోయారు? ఎందుకు మీరు నామినేషన్ను అడ్డుకున్నారు? మరి ఏదైతే స్క్రూట్నీలో ఎందుకు మీరు అక్రమాలకు అధికారులను అడ్డం పెట్టుకుని ఎందుకు మీరు పాటుపడ్డారు? మరి ఏదైతే ఆ స్క్రూట్నీ దశ దాటిన తర్వాత అభ్యర్థులు లేకపోయినా, అభ్యర్థుల ప్రపోజల్స్ రాకపోయినా వాళ్ళ పేర్ల మీదే మరి ఫోర్జరీ సంతకాలు పెట్టి దొంగ అధికారులు కొంతమందిని అడ్డం పెట్టుకుని ఎందుకు మరి ఆ యొక్క నామినేషన్ విత్డ్రాని మీరు చెప్పవలసినటువంటి అవసరం, తిరస్కరించవలసిన అవసరం మీకు ఏమొచ్చింది? మరి ఎంత అన్యాయం అంటే మరి ఏదైతే ఈ యొక్క టీడీపీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మరి ఆ ప్రజాప్రతినిధులు ఎవ్వరూ కూడా ఆ కుప్పంలో కానీ ఈ మున్సిపల్ ఎన్నికల్లో కానీ ప్రచారం చేయడానికి వీల్లేదు. అర్ధరాత్రులు సైతం మమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేసి జిల్లాలు జిల్లాలు తిప్పి బయటపడేస్తారు. మీ వైసీపీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, మీ వైసీపీ నాయకులందరూ కూడా యథేచ్ఛగా వార్డులు తిరుగుతూ భయభ్రాంతుల్ని ఓటర్లను చేసేటువంటి పరిస్థితి మీకు ఎందుకు అని చెప్పి నేను ఈరోజు పెద్దిరెడ్డి గారిని అడుగుతూ ఉన్నా. మరి నిజంగా మీరు ప్రజాస్వామ్యబద్ధంగా మరి పని చేయవలసి ఉండగా మీ విజయం మీద మీకు నమ్మకం ఉంటే, మీరు గెలుస్తామనేటువంటి నమ్మకం ఉంటే, మా తెలుగుదేశం పార్టీ తరపున ఎవరైతే అభ్యర్థులుగా పోటీ చేస్తారో పోటీ చేసినటువంటి అభ్యర్థులు ప్రచారం చేయడానికి పర్మిషన్ కావాలంట. అంటే భారతదేశ చరిత్రలో ఎక్కడైనా ఇటువంటి పరిస్థితి చూసామా? అంటే ఎందుకు మీరు ఆ రకంగా అడ్డగోలుగా మీ మీద, మీ విజయం మీద మీకు నమ్మకం ఉంటే ఎందుకు ఇటువంటి అడ్డగోలు నోటీసులు అభ్యర్థులకు ఇస్తూ ఉన్నారు? ఎంత దారుణం అంటే ఉదయం 7 గంటలకి పోలింగ్ ప్రారంభమవుతే రాత్రి సమయంలో వచ్చి పోటీ చేసేటువంటి అభ్యర్థుల్ని మరి మీరు ఆ పోలీస్ స్టేషన్ తీసుకుపోతూ ఉన్నారో ఎక్కడికి తీసుకుపోతూ ఉన్నారో తెలియకుండా ఆ వార్డులో ఓటర్స్ అందరినీ కూడా భయభ్రాంతులు చేసేటువంటి విధంగా అభ్యర్థుల్నే రాత్రికి రాత్రి మరి తీసుకెళ్లిపోయినటువంటి పరిస్థితి వాస్తవమా కాదా? ఇవాళ దొంగ ఓట్ల శాఖ మంత్రి సమాధానం చెప్పాలి కుప్పం గురించి మాట్లాడేటప్పుడు. ఏదైతే 7 గంటలకి పోలింగ్ ప్రారంభమవుతుంది అంటే 7 గంటలకి పోలింగ్ లోకి వెళ్ళవలసినటువంటి ఎవరైతే ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఆ ఏజెంట్ని 4 గంటలకి 5 గంటలకి బైండ్ ఓవర్ అని చెప్పి పోలీస్ స్టేషన్కి లేదా బయటికి తీసుకెళ్లవలసిన అవసరం ఏముంది? మీ విజయం మీద నమ్మకం మీకుంటే ఎందుకు ఆ రకంగా ఏజెంట్లు బైండ్ ఓవర్ అని చెప్పి 2 గంటల ముందు ఆ పోలింగ్ స్టేషన్కి వెళ్ళకుండా ఎందుకు అడ్డుకున్నారో ఈ దొంగ ఓట్ల శాఖ మంత్రి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మరి ఈవేళ చూస్తూ ఉన్నాం, మరి ఏదైతే కుప్పంలో కూడా చూసాం, ఓటుకొచ్చి 10,000 రూపాయలు, దగ్గర దగ్గర 50 నుంచి 100 కోట్ల రూపాయలు విచ్చలవిడిగా ఒక్క కుప్పం మున్సిపాలిటీలోనే. నిజంగా మీ విజయం మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండి, మీ వెల్ఫేర్ మీద, మీ నవరత్నాల మీద, మీ అభివృద్ధి మీద కాన్ఫిడెన్స్ ఉంటే కుప్పంలో 10,000 రూపాయలు ఓటుకిచ్చి 50 నుంచి 100 కోట్ల రూపాయలు ఎందుకు మీరు కుప్పంలో ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం ఏమొచ్చిందో ఈవేళ ఈ దొంగ ఓట్ల శాఖ మంత్రి ఈవేళ సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది.
ఎవరైతే పాపం 2 రోజులు తెలుగుదేశం పార్టీ నాయకులకి భోజనం పెడితే, 2 రోజులు భోజనం పెడితే వాళ్ళు గ్యాస్ ఏజెన్సీల్ని రైడ్ చేసి వాటిని బ్యాన్ చేస్తారు. ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ప్రపోజల్ సంతకం పెట్టాడని చెప్పి ఆయనకి మెడికల్ షాప్ ఉంటే మరి ఎవరైతే డ్రగ్స్ అధికారులు పంపించి ఆ మెడికల్ షాపుల్ని సీజ్ చేస్తారు. ఎవరికైతే క్వారీలు ఉండి పాపం మాకు ప్రచారం చేస్తే ఆ క్వారీల్ని మూతేసేస్తారు. నేను అడుగుతూ ఉన్నా ఈ దొంగ ఓట్ల శాఖ మంత్రిని, నిజంగా మీ విజయం మీద మీకు నమ్మకం ఉంటే, మీ వెల్ఫేర్, మీ నవరత్నాల మీద మీకు నమ్మకం ఉంటే ఎందుకు అటువంటి బెదిరింపులకు పాల్పడవలసి వచ్చింది? ఎందుకు ఓటుకి 10,000 రూపాయలు ఇచ్చి ఓటర్లు కొనుగోలు చేయవలసి వచ్చింది? ఈవేళ ఈ దొంగ ఓట్ల శాఖ మంత్రి మరి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఎన్నికల రోజును చూసాం మనం, ఎందుకు మీరు ఇతర నియోజకవర్గాల నుంచి మరి ఏదైతే బస్సుల మీద దొంగ ఓటర్స్ ఎందుకు తీసుకురావాలి? అంటే ఆ యొక్క మున్సిపాలిటీ ఏరియాలో ఓటర్స్ లేరా? అంటే ఆ మున్సిపాలిటీలో ఆ మీకు ఓట్లేసేటువంటి ఓటర్స్ లేరనే బయట ప్రాంతం నుంచి దొంగ ఓటర్లను తీసుకొచ్చేటువంటి పరిస్థితికి ఈవేళ దిగజారింది. దానికి ఈవేళ ఈ దొంగ ఓట్ల శాఖ మంత్రి సమాధానం చెప్పాలి. ఏదైతే ఒక రోజు 2 రోజుల ముందు ఏదైతే మీరు డ్వాక్రా సిఏలు, సిఆర్పీలు మరి వాళ్ళందరితో కూడా సమావేశాలు పెట్టుకుని ఈవేళ స్కూల్స్ లోను, కమ్యూనిటీ హాల్స్ లోను అన్ని చోట్ల కూడా మరి ఆ కుప్పంలో కూడా చూసాం మేము. ఒక రోజు ముందుగానే ఎక్కడికక్కడ వాళ్ళందరినీ కూడా మరి అక్కడ అకామిడేట్ చేస్తే మరి ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వెళ్ళి మీ మీడియా సమక్షంలోనే వాళ్ళకి పోలీసులకు అప్పగించారు. అంటే ఈవేళ దొంగ ఓట్ల శాఖ మంత్రి చెప్పాలి సమాధానం. ఎందుకు ఆ కుప్పంకి ఇతర ప్రాంతాల నుంచి మహిళలను తరలించి ఎందుకు దొంగ ఓట్లు వేయించుకునేటువంటి పరిస్థితి ఎందుకు మీకు వచ్చింది? ఈవేళ సమాధానం చెప్పవలసినటువంటి అవసరం మరి ఈ మంత్రికి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ప్రతి వార్డులను కూడా చూసాం, ఏదైతే అన్ఐడెంటిఫై ఓటర్స్ ఎవరైతే ఉంటారో మరి అటువంటి వాళ్ళందరూ కూడా ఫేక్ ఐడీలు పెట్టి అటువంటి వాళ్ళని సెలెక్టివ్ గా ఇద్దరు ముగ్గురు చొప్పున క్యూ లైన్ లో పంపిస్తూ మీ వాలంటీర్స్ ని అడ్డం పెట్టుకుని ఎందుకు మీరు దొంగ ఓట్లు వేయించుకోవాల్సి వచ్చింది? అంటే ఈ రకంగా నామినేషన్లు అడ్డుకుని స్క్రూట్నీలో అక్రమాలకు పాల్పడి ఏదైతే ఫార్జరీ సంతకాలు పెట్టి విత్డ్రాస్ అని చెప్పి ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇతర జిల్లాలకి మరి నెట్టేసి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ ప్రచారానికి కూడా అనుమతి తీసుకోవాలని చెప్పి ఎవరైతే క్యాండిడేట్స్ పోలింగ్ ముందు రోజులు అరెస్టులు చేసి ఇంకొక గంట 2 గంటల్లో పోలింగ్ బూత్లకు వెళ్ళవలసినటువంటి ఏజెంట్లని బైండ్ ఓవర్ అని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి మరి ఎన్నికల రోజున బస్సులతోటి ఏదైతే అకామిడేట్ చేసి డ్వాక్రా మహిళలతోటి దొంగ ఓటర్స్ తోటి ఓట్లు వేయించుకునేటువంటి నీచ స్థాయికి మీరు దిగజారి అటువంటి గెలుపు కూడా ఒక గెలిపేనా? సిగ్గు లేదా నేను అడుగుతూ ఉన్నా ఈ దొంగ ఓట్ల శాఖ మంత్రిని, ఆ శాఖ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిని అని చెప్పి నేను అడుగుతూ, ఖచ్చితంగా ఈ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈ ఎన్నికల ఫలితాలను విశ్లేషిస్తే వైసీపీ పార్టీ పతనం ఈ రోజు నుంచే ప్రారంభమైంది. ఈ రోజు నుంచే ప్రజల తిరుగుబాటు ప్రారంభమైంది. ఎందుకంటే చాలా క్లియర్ గా ఏదైతే 7 నెలల క్రితమే ఎన్నికలు జరిగాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మున్సిపల్ కి సంబంధించినటువంటి ఎన్నికలు 7 నెలల క్రితం, అంటే మొన్న 2021 మార్చి నెలలో, మరి ఆ నెలలో జరిగినటువంటి ఎన్నికల్లో వైసీపీ పార్టీకి 52% ఆ రోజు ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీకి ఆ రోజు చూసినట్లయితే మరి ఏదైతే మరి ఆ రోజు మేము కూడా చాలా క్లియర్గా ఆ రోజు కూడా మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్. ఎందుకంటే ఆ రోజు 2021 మార్చి నెలలో వైసీపీ పార్టీకి 52% ఓట్లు వస్తే, మరి అదే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి కేవలం ఆ రోజు 30% ఓట్లు మాత్రమే వచ్చాయి. అంటే అప్పుడు వైసీపీకి టీడీపీకి డిఫరెన్స్ మొన్న 2021 మార్చి డిఫరెన్స్ చూస్తే దగ్గర దగ్గర 20% మేము వెనుకబడినటువంటి పరిస్థితి. కేవలం 7 నెలలు గడిచేటప్పటికి, అంటే మొన్న మార్చి నుంచి ఇప్పుడు నవంబర్, అంటే కేవలం 7 నెలల తర్వాత జరిగినటువంటి అదే మున్సిపల్ ఎన్నికల్లో చూస్తే మరి ఈవేళ వైసీపీకి 48% ఓట్లు. అంటే ఏదైతే గతం 7 నెలల క్రితం 52% వస్తే మరి ఇప్పుడు కేవలం 48% వైసీపీకి రావడం అంటే మరి 4% ఓట్లు ఈరోజు వైసీపీకి 7 నెలల కాలంలో తగ్గినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ రోజు టీడీపీకి మరి ఆ 7 నెలల క్రితం 30% ఓట్లు ఆ రోజు వస్తే మరి ఈ రోజు చూస్తే 43% పెరిగినటువంటి పరిస్థితి. అంటే కేవలం 7 నెలల కాలంలో 13% ఈరోజు తెలుగుదేశం పార్టీకి యాడ్ అయినటువంటి పరిస్థితి, పెరిగినటువంటి పరిస్థితి. అంటే ఆ రోజు ఏదైతే మొన్న మార్చి 2021 మార్చికి వైసీపీకి 52, ఏదైతే టీడీపీకి 30, అంటే దగ్గర దగ్గర 20-22% ఆ రోజు మా ఇద్దరికి డిఫరెన్స్ ఉంది వైసీపీకి టీడీపీకి. కానీ అదే నవంబర్ నెల వచ్చే సమయానికి మరి వైసీపీకి 48, టీడీపీకి 43, అంటే ఈ రోజు అంటే కేవలం మా ఇద్దరికి డిఫరెన్స్ 5%. అంటే వాస్తవం అర్థమవుతుంది. 7 నెలల క్రితం జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో వైసీపీకి మాకు డిఫరెన్స్ అనేది 22% వస్తే ఈ రోజు కేవలం 5% మాత్రమే వైసీపీకి టీడీపీకి వచ్చినటువంటి పరిస్థితి. ఆ రోజు 7 నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో 82% వాళ్ళు సీట్లు సంపాదిస్తే మరి ఈ రోజు దాన్ని 70% సీట్లు తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఆ రోజు తెలుగుదేశం పార్టీ మొన్న మార్చి నెలలో 12% మాత్రమే మేము సీట్లు సంపాదిస్తే ఈరోజు 30% సీట్లు సంపాదించినటువంటి పరిస్థితి. అంటే కేవలం 7 నెలల కాలంలో ఏదైతే 22% డిఫరెన్స్ ఉన్నటువంటి ఓట్లని కేవలం 5% డిఫరెన్స్ మాత్రమే ఈరోజు ప్రజలు తీసుకొచ్చారని అంటే, ఏదో రేపు 2024 ఎన్నికలకు ముందు, అంటే ఒక ఆ 2024 ఎన్నికలకు ముందు ఒక 6 నెలల ముందు, సంవత్సరం ముందో మార్పు మొదలవుతుందని అనుకున్నాం. కానీ 6 నెలల ముందో సంవత్సరం ముందో మార్పు మొదలవడం కాదు, ఇంకా 2.5 సంవత్సరాలు ఈ పార్టీకి ఉన్నప్పటికీ కూడా ఇప్పుడే మార్పు మొదలైంది. అందుకే 7 నెలల కాలంలోనే 22% ఉన్నటువంటి డిఫరెన్స్ ని 5%కే తీసుకొచ్చాం. ఇంకొక 7 నెలలు కలిస్తే ఈ బరాబరి అవుతాం. రేపు ఎన్నికలు వచ్చే సమయానికి 10% మరి మీకంటే అత్యధికంగా ఉంటాం. అందుకే ఈరోజు వైసీపీ పతనం ఇవాళ ప్రారంభమైంది అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్ గా చెబుతూ, మీరు ఎన్నో అక్రమాలకి అటు అధికారుల్ని, వాలంటీర్ని, పోలీసుని అడ్డం పెట్టుకుని డబ్బులు విచ్చల విడిగా ఖర్చు పెట్టి, ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళందరి మీద బెదిరింపులు పెట్టినటువంటి స్థితిలో కూడా మీకు మాకు కేవలం 5% డిఫరెన్స్ మాత్రమే రావడం జరిగింది. అంటే మార్పు మొదలైంది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క వైసీపీ పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుమరుగు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.